Hi hello welcome to my channel Devansi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చూడండి, ఇది మార్నింగ్ వ్లాగే అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి షూట్ చేస్తున్నాను. కాకపోతే పిల్లలకు ఇంకా స్కూల్ బుక్స్ అట్టలు వేసాను అనమాట. ముందు రోజు నైట్ కొంచెమే వేసాను, ఓన్లీ కొన్ని నోట్ బుక్స్ వరకు వేసాను అనమాట అమ్మాయివి. ఇంకా మా బాబు గాడివి కూడా ఉన్నాయి, అవి అంతా ఇంకా తర్వాత చూపిస్తాను. నైట్ అయితే కొంచెం టైం ఉంది కదా, పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారు ముగ్గురు. ఇంకా వాళ్ళని చూసుకుంటూ పక్క ఎందుకు ఖాళీగా ఉండడం అనేసి బుక్స్ కట్టలు వేసాను అనమాట. అక్కడికైనా టైం వచ్చేసి నైన్ థర్టీ అయింది. అంతవరకు కొంచెం వేసాను. చూడండి ఇల్లంతా ఎలా ఉందో. ఇంకా నైట్ అయితే ఓన్లీ సామాన్లు కడిగి ఇంకా కిచెన్ గట్టు ఇంకా స్టవ్ అన్నీ కడిగి నీట్గా పెట్టాను. కానీ ఇంక ఇల్లంతా ఏం నైట్ టైం ఊడ్చకూడదు అని ఇంకా నైట్ టైం ఊడవలేదన్నమాట. టైం వచ్చేసి నైన్ థర్టీ దాటిండప్పటికే. ఇంకా చూడండి ఎలా ఉందో ఇల్లంతా. ఇప్పుడు ఇదంతా ఊడ్చి తూడ్చి స్నానం చేసి పూజ చేసి అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా బొరుగులు నానబెట్టేస్తున్నాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉగ్గాని చేద్దాము అని. ఇంకా పూజ చేయలేదు, బొరుగులు నానబెట్టేసిన తర్వాత పూజ చేస్తే అలా బొరుగులు నానిపోతాయి. తర్వాత ఇంకా ఉగ్గాని చేద్దామని ఇక్కడ బొరుగులు అయితే ముందే నానబెట్టేస్తున్నాను అనమాట. ఊడ్చిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉండిందో, ఎక్కడ పేపర్లు అక్కడే ఉన్నాయి. ఇంకా నైట్ ఏం క్లీన్ చేయలేదన్నమాట. స్కూల్ ఉంది అంటే ఖచ్చితంగా ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీకి అంతా లేస్తాను. ఇక్కడ పూజ చేయాలి, పూజ లేదనమాట. చెప్పాను మా హస్బెండ్కి తీసుకురమ్మని. పువ్వులు అనేవి అన్నీ ఉండే అనమాట. పువ్వులు పెట్టేసి ఇంకా దీపం కుందులు అవి కడిగేసాను అనమాట. డైలీ మార్నింగ్ కడిగి దీపం వెలిగిస్తాను. కాకపోతే నీకు మీకు ఇక్కడ ఒకటి చూపిస్తాను. దీపాలేం వెలిగించలేదు చూడండి, ఒత్తి లేదు, ఆయిల్ లేదు. కాకపోతే దీపం వెలిగినట్టు కనిపిస్తుంది కదా, నాకు ఏదో మ్యాజిక్ లాగా అనిపించింది. ఇదిగో దూరం నుంచి చూడండి, సేమ్ దీపం వెలుగుతున్నట్టే ఉంది కదా. కాకపోతే అది మొబైల్ లైట్ అనుకుంటాను, ఇది వీడియో తీస్తున్నాను కదా లైట్ ఆన్ చేసుకొని దాని ఫోకస్ పడి అలా కనిపిస్తుంది అనమాట. అయినా ఏదో మ్యాజిక్ లాగా ఉంది చూడండి. తర్వాత ఊడ్చి తుడిచిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉందో కదా, నీట్గా ఉంది. ఇంకా బుక్స్ అన్నీ అట్టలు వేసిన తర్వాత వీటిపైన కూడా ఏం లేవు, అన్నీ తీసి వీటి ప్లేస్లో పెట్టేశాను అనమాట. ఇంక ఇదిగోండి పిల్లలవి అనమాట. బాబుకి పాపకి సేమ్ నోట్బుక్స్ వచ్చేసి థర్టీ థర్టీ ఉన్నాయి. టెక్స్ట్ బుక్స్ కూడా సేమ్ సెవెన్ సెవెన్. అండ్ ఇంకా ఫైల్స్ ఇచ్చారనమాట. జీకే ఫైల్ ఒకటి, ఎగ్జామ్ ఫైల్ ఒకటి ఇచ్చారు. ఇంకా మా ఆయన ఉదయాన్నే వస్తూ వస్తూ ఇంకా పళ్ళు తీసుకొచ్చారనమాట. పిల్లలకి ఫ్రూట్స్ ఏం లేవు ఈ మధ్య, ఫ్రూట్స్ ఏం తేవట్లేదు అనేసి ఇంకా బనానాస్ ఇంకా సపోటాలు రెండు కిలోలు తీసుకొచ్చారు. సపోటా కిలో ఫిఫ్టీ రూపీస్ ఏమో అంట, టూ రెండు కిలోలు తీసుకొచ్చారు. టేస్ట్ చాలా బాగున్నాయి అనమాట, పిల్లలు బాగా తిన్నారు. ఇంకా మార్నింగ్ టైంలో స్కూల్కి స్నాక్స్ లాగా తీసుకెళ్తుండే అనమాట. రెండు రోజులు తీసుకెళ్లారు, తర్వాత ఉన్నవి ఇంకా ఇంట్లో తినేసారనమాట. ఇంకా బోరు కొట్టింది వాళ్ళకి స్కూల్కి తీసుకెళ్ళడం రోజు అవేనా అనేసి. బనానాస్ మాత్రం ఇంకా రెండు రోజులు కంప్లీట్ చేసేసారు. సేమ్ అవి కూడా అంతేలేండి, రెండు రోజుల్లో కంప్లీట్ చేసేసారనమాట. ఏదైనా సమ్మర్లో ఫ్రూట్స్ వచ్చిన టేస్ట్ ఉండవు, బనానాస్ అయితే అస్సలు టేస్ట్ ఉండవు అనమాట సమ్మర్లో. ఈ సీజన్లో టేస్ట్ బాగుంటాయి ఎప్పుడైనా సరే, ఈ సీజన్ కానీ నెక్స్ట్ సీజన్లో కానీ. ఇంక ఇక్కడ మార్నింగ్ వచ్చేసి చెప్పాను కదా ఉగ్గాని చేస్తున్నానని.
ఇంకా ఉగ్గాని కోసం బొరుగులు నానబెట్టి తాలింపు అయితే పెట్టేశాను. మధ్యాహ్నం కోసము ఇంకా పప్పు చేస్తున్నాను అనమాట. పప్పు చేసి పక్కన పెట్టేశాను. పిల్లలు టిఫిన్ తిని రెడీ స్కూల్ వెళ్ళి వచ్చి స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చిన తర్వాత పప్పు అనేది చేయడం స్టార్ట్ చేశాను అనమాట. అంటే రామి పప్పు మెత్తగా చేసి తాలింపు పెట్టేశాను. ఈ ఇక్కడ వాషింగ్ మిషన్ అనేది ముందు రోజు కూడా కాదు, దీనికంటే ముందు చాలా డేస్ ముందే క్లీన్ చేశాను అనమాట. చూడండి ఎంత ఈ పైపులోనే ఉండిందనమాట ఇది వాషింగ్ మిషన్. ఒకసారి దీన్ని సర్వీస్ చేపియాలి చెప్పాను అనమాట మా ఆయనకి, సర్లే చేపిస్తాను అన్నాడు. ఈ పైపు తీసేకి పెట్టేకి లేదనమాట, అది ఎలానో రావట్లేదు ఎంత ట్రై చేసినా కూడా. దాంట్లో ఉండే చూడండి ఎంత గలీజ్ ఉండిందో, చాలా గలీజ్ అయితే ఉండిందనమాట. పైపు నీళ్లు పోసి ఆ పక్క ఈ పక్క షేక్ చేసి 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 వచ్చిన వరకు దాదాపు క్లీన్ చేశాను అనమాట నాకు వచ్చిన వరకు. ఇంకా అది తీయడానికి చూసాను, కాకపోతే రాలేదనమాట. ఇంకా సరేలే వచ్చే వరకు అనేసి దాంట్లో పైపులో వాటర్ పోసేసి దాన్ని షేక్ చేస్తే కొంచెం ఉన్న అందులో ఉన్న మురికి అంతా వచ్చేసిందనమాట. ఇంకా దాన్ని వచ్చిన వరకు అయితే చేశాను. తర్వాత సర్వీస్ చేపిస్తే సరిపోతుంది. ఇది ఎలా అయిందంటే మనం బట్టలు ఉతికేటప్పుడు బాగానే ఉంటుంది, నేను హ్యాండ్ వాష్ చేసిన తర్వాత డ్రైకి వేస్తాను కదా, అప్పుడు కొంచెం మురికిలాగా వస్తుంది అనమాట. ఆ డస్ట్ అనేది అక్కడక్కడ బట్టలు కంటుకొస్తుంది. అది ఎలా చేయాలో అర్థం కాలేదనమాట. ఇంకా అదే సర్వీస్ చేపిద్దామని చెప్పి ఇంకా ఫిక్స్ అయిపోయాము. ఇది తీసుకొని మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో అనమాట, దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ అయ్యింది, ఫైవ్ ఇయర్స్ అవుతుంది తీసుకొని. ఇంతవరకు అయితే ఏం రిపేరు ఏం రాలేదనమాట. నా పనిలో నేనుంటే మా పిల్లలైతే ఇక్కడ ఏం చేసామంటే ఇవన్నీ తీయడానికి రీజన్ ఏంటి అంటే, ఫస్ట్ ఇది వాషింగ్ మిషన్ది వారంటీ కార్డు చూద్దామని తీసాడనమాట మా ఆయన. పిల్లలు దాంతోపాటు మా పెళ్ళివి, ఎంగేజ్మెంటు, మా పిల్లల బర్త్డేస్ అన్నీ ఆల్బమ్స్ తీసుకొని చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఏం చేస్తున్నారు అవసరమా అంటే వీళ్ళు చూస్తాం మమ్మీ కొద్దిసేపు అని చూస్తున్నారు అనమాట. నా పెళ్ళిలో నేను ఏడవడం తప్ప నా ఫేస్లో ఒక్క చోట కూడా స్మైలింగ్ లేదనమాట, అంతటా ఏడ్చిన మొహమే ఉంది. తండ్రి కొడుకు బిడ్డ ముగ్గురు కూర్చొని ఏమో మెమరీ చూస్తూ ఉన్నారు. మా బాబు కూడా మ్యారేజ్ ఆల్బమ్ చూస్తున్నాడు, పాప మా ఎంగేజ్మెంట్ ఆల్బము, వాళ్ళ డాడీ వచ్చేసి మా బాబు గారి బర్త్డే ఆల్బమ్ అనమాట. మా పాప birthday album already photos vlog ఏం పెట్టాను, కాకపోతే సింపుల్గా తీపిచ్చామన్నమాట. ఇవే మా పెళ్ళివి అండ్ ఎంగేజ్మెంట్ ఆల్బమ్స్ అనమాట. ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి ఆ రోజు పప్పు చేసాను అన్నాను కదా, ఇది ఇంకా మధ్యాహ్నంకి పిల్లలు ఇంట్లోనే ఉన్నారు అప్పటికి ఆ రోజు. ఇంకా బజ్జీ చేద్దామని ఇక్కడ మూడు రకాల బజ్జీ అయితే వేసాను అనమాట. ఆలు ఒకటి, పచ్చిమిర్చి ఒకటి, ఆనియన్ బజ్జీ ఇలా చేశాను అనమాట, పప్పులోకి బాగుంటుందని. ఇంక ఇదిగోండి పప్పు అయితే ఎనిపి పక్కన పెట్టేశాను. ఇంకా ఒకటేసారి బజ్జీ చేసిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదా, ఆ బాండిలోనే తాలింపు వేస్తే సరిపోతుంది. మళ్ళీ అన్నీ ఎందుకు వాడడము, సామాన్లు ఎక్కువ అవుతాయి, కడిగేటప్పుడు ఇబ్బంది అని ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఈ పప్పు మామిడికాయ పచ్చడి ఇంకా చాలా అనమాట, సూపర్ ఉంటుంది. ఇంకా బజ్జీ కూడా చేశాను, పిల్లలు ఇంట్లో ఉన్నారు. ఎలాగ అప్పటికి మోడం ఉండే అనమాట. ఈ బ్లాగ్ తీసి కూడా చాలా డేస్ అయింది. ఇంకా పిల్లలు కూడా బాగా తింటారులే అని చేశాను. పిల్లలు ఇంకా ఆలు బజ్జీ అయితే బాగా తిన్నారనమాట. ఇంకో రెండు మూడు మిగిలిండే, పిండి కొంచెమే కలిపాను, ఇంకా అప్పటికప్పటికే కదా అనేసి అన్నీ ఇలా రెడీ చేసి ఇక్కడ పెట్టేశాను. బజ్జీ ఒకటి చేసి ఇంకా పప్పు తాలింపు వేస్తే అయిపోతుంది అనమాట. తర్వాత ఇంకా బజ్జీ వేయడం కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇక్కడ బజ్జీ అనేది వేస్తున్నాను అనమాట. లాస్ట్లో ఆనియన్ బజ్జీ వేసేటప్పుడు ఒకటే వీడియో తీశాను. అంతకుముందు ఇంకా ఫస్ట్ మిరపకాయ బజ్జీ ఒకటి, ఆలు బజ్జీ కూడా వేసి పక్కన పెట్టేసి లాస్ట్లో కొంచెం పిండి మిగిలింటే అందులో ఆనియన్స్ వేసి ఇలా బజ్జీ చేశాను అనమాట. టేస్ట్ బజ్జీ బాగుండే, బాగా పొంగాయి అనమాట. ఆలు బజ్జీ బాగా పొంగుతాయి కొంచెం వేసినా కూడా. ఇంకా అన్నీ చేసేసుకొని వేడి వేడిగా అన్నం, పప్పు, బజ్జీ, పెరుగన్నం అంతే. ఇంకా సూపర్ అయిపోయింది అనమాట కాంబినేషన్ వచ్చేసి. ఈరోజు వ్లాగ్ అయితే ఇది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you for watching. Bye.